జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. అర్థం, ఇక్కడ సంభాషణ అర్జునుడికి కృష్ణుడికి మధ్య. అయితే శ్రీకృష్ణుడితో అర్జునుడు చెప్తున్నాడు, ఓ అచ్యుత, దయచేసి నా రథమును రెండు సేనల మధ్యలకి తీసుకెళ్ళి నిలుపుము. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణ సముద్యమే. అర్థం, శ్రీకృష్ణ భగవానుడితో అర్జునుడు చెప్తున్నాడు, ఈ మహాసంగ్రామ రణరంగమునందు నేను ఎవరితో యుద్ధం చేయవలెనో ఆ యోధులందరినీ చూడాలి. అయితే ఇక్కడ ఇంతకు ముందు శ్లోకం 21వ శ్లోకంలో రెండు సేనల మధ్యల రథంని నిలుపుమన్నాడు. ఎందుకు అనంటే ఇందుకు నేను ఎవరితోటి యుద్ధం చేయాలనో ఈ మహాసంగ్రామమున వాళ్ళని నేను చూసుకోవాలి, చూడాలి కదా, నాకు కనిపించాలి కదా, అందుకని రెండు సేనల మధ్య రథాన్ని నిలుపమని అడుగుతాడు. యోత్సమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. అర్థం, అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో పలికెను, దుష్టుడైన దుర్యోధనుడి సంక్షేమం వారి పక్షాన యుద్ధానికి సిద్ధమైన వారందరినీ చూడాలనుకున్నాను.
కోసం
సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. అర్థం, సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడికి కోరిక మేరకు శ్రీకృష్ణుడు వారి మహారథమును ఇరు సైన్యముల మధ్య నిలిపి. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, భీష్ముడు ద్రోణాచార్యుడితో పాటు ఇతర కౌరవ రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఇక్కడ ఉన్నటువంటి కురువంశ వీరులందరినీ చూడుము.